Welcome to Hanvis kitchen and vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఒక్క కప్పు అటుకులతోటి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎంతో నచ్చే అటుకులతో రోటీని అయితే చూపిస్తున్నాను. ఈ రోటీని ఎలా చేసుకోవాలి ఏందనేది వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోటీ కోసం ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు అటుకుల్ని వేసుకొని ఈ అటుకుల్లో ఉన్న డస్ట్ అంతా పోయే విధంగా ఒకసారి వాష్ చేసుకొని మళ్ళీ ఒక హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టండి. అప్పుడు అటుకులు కొంచెం సాఫ్ట్ అయిపోతాయి. ఇలా అటుకులు సాఫ్ట్ అయ్యాక ఒక పెద్ద బౌల్లోకి తీసుకొని ఈ అటుకుల్ని కొంచెం మ్యాష్ చేస్తూ చేత్తోనే మ్యాష్ చేసుకోండి. బాగా మెత్తగా మెదుపుకున్న అటుకుల్లో ఫోర్ టేబుల్ స్పూను వరిపిండి, ఒక టీ స్పూను జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఈ ఉల్లిపాయలతో పాటు కొంచెం పచ్చిమిర్చి ఒకటి రెండు లేదా మూడు పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేసుకోవాలి. దీంట్లో టేస్ట్కు సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకొని ఒక కప్పు పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగు యాడ్ చేసుకోవటం వల్ల ఈ రొట్టె అనేది చాలా సాఫ్ట్గాను చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా మనకి చపాతీ చపాతీకి పిండిని ముద్దలా కలుపుకునే విధంగా ముద్దలాగా వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పేపర్ మీద లేకపోతే ఒక టవల్ మీద, టవల్ అయితే తడిపి వేసుకోవాలి. ఇది బటర్ పేపర్ మీద కొంచెం ఆయిల్ రాసేసుకొని లేదా ఒక కవర్ మీద ఆయిల్ రాసేసుకొని దీన్ని మనకి ఎంత వీలైతే అంత పల్చగా చేత్తోనే ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇది ఎంత పల్చగా ఒత్తుకుంటే అంత బాగుంటాయి. ఈ విధంగా బాగా పల్చగా ఒత్తుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం రొట్టె ఒత్తుకున్నాం కదా అటుకులది, అది వేసేసుకొని సిమ్లో దీన్ని కాల్చుకోవాలి. ఒకవైపు కొంచెం కాలిన తర్వాతే తిప్పుకోవాలి, లేకపోతే ఇది తునిగిపోతుంది. ఒకవైపు కొంచెం కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని సిమ్లోనే దీన్ని కాల్చుకోవడం వల్ల లోపల దాకా ఉడికేసి మనకి తినేటప్పుడు చాలా బాగుంటుంది. రెండు వైపులా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా కాల్చుకోవాలి. బాగా కాలిపోయింది కదా రొట్టె. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని ఈ విధంగానే మనకి ఎన్ని రొట్టెలు కావాలో అన్ని రొట్టెలని చక్కగా పల్చగా ఒత్తుకొని సిమ్లో కాల్చుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ విధంగా చేస్తే పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. ఈ రోటీస్ని టమాటా పచ్చడితో కానీ లేదా టమాటా సాస్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏందనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నా రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.